సార్, ప్రసన్న గారు అన్నట్టు ట్రైలర్ చాలా సక్సెస్ఫుల్గా లాంచ్ చేశారు. లాంచ్ చేసే టైంలో మీరు ఇంకో ఐదు సంవత్సరాలు నేను చేస్తానేమో అన్నట్టు ఒకలాంటి మాట మాట్లాడారు. సో మీరు ఒకవేళ ఈ ఐదు సంవత్సరాలు సినిమాలు చేశారనుకుంటే ఎలాంటి సినిమాలు చే చేయాలని అనుకుంటున్నారు? దానికి ఏమైనా మీకు విజన్ ఉందా ఆల్రెడీ?
యాక్చువల్గా నా ఫస్ట్ నుంచి కూడా ఒక సంపూర్ణ మానవుడిగా పుట్టినప్పుడు ఏదో ఒక గొప్ప పని చేయాలనేది నా కోరిక. దానికి ఇన్స్పిరేషన్ రామోజీరావు. పుడతాం, పెద్ద అవుతాం, చనిపోతాం. చనిపోయిన తర్వాత గుర్తుండాలనేది నా కోరిక. నేను టింబర్లో చాలా కింద స్టేజ్ నుంచి, ఇదిగో ఈ హీరోలు మీరు చూస్తే అర్థమవుద్ది, ఈ ఈ హీరోలు ఎంత స్ట్రగుల్ పడ్డారో ఈ సినిమాలో. నేను చిన్నప్పటి నుంచి ఆ రేంజ్ నుంచి ఇవాళ రావటానికి కారణం నా కష్టం. నేను కష్టపడ్డాను కాదు, భగవంతుడు నా చేత నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే మనం పుట్టక ముందు ఎవరికి పుడతామో తెలియదు, ఎప్పుడు పుడతామో తెలియదు, ఏ కులంలో పుడతామో తెలియదు, ఏ మతంలో పుడతామో కూడా మనకు తెలియదు. మనం పుట్టిన తర్వాత మనం ఏమి చేసాం, సంపూర్ణ మానవుడిగా పుట్టిన తర్వాత మనం ఏం చేసాం అనేది మనకు మనకు తృప్తి ఉంటే ఎవ్వరూ అప్రిషియేట్ చేయాల్సిన పని లేదు. మనం చేసేదైతే మనకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, రా తప్పు రైట్ అన్నీ తెలుసు అందరికీ. కాకపోతే నటిస్తాం. కాకపోతే అది లేకుండా మనస్ఫూర్తిగా నేను ఈ సినిమాని చేయటానికి కారణం ఒక చిన్న నిర్మాత. నేను యాక్చువల్గా నేను పెద్ద సినిమాలు తీయగలను కానీ నేను చేయను, నా ప్రిన్సిపల్స్కి విరుద్ధం అది, నేను చేయను. ఎందుకంటే చిన్నవాళ్ళని ఒక పది, నేను లైలా సినిమా తీస్తే అందులో ఈ చిన్ని కృష్ణ అనే అతను నా దగ్గర ఫస్ట్ చేరాడు. ఇవాళ ఆయన పెద్ద మహావృక్షం అయిపోయారు. అట్లానే ఇమంది రామారావు గారు కూడా ఆ సినిమా డైరెక్టర్, అట్లానే విజయభాస్కర్ అని చాలామంది ఆర్టిస్టులు. నేను తీసిన ఒక చిన్న సినిమా వలన ఇవాళకి కొన్ని కుటుంబాలు బాగా స్ట్రాంగ్ అయిపోయినాయి. ఈ సినిమా కూడా నేను బా నేను పెరిగినా సరే నా భావాలు మార్చుకోదలుచుకోలేదు. ఏదన్నా ఒకళ్ళకి మనం చెట్టు ఇత్తనం పెట్టి నీళ్లు పోస్తే అది మహావృక్షం అయితే చూసి సంతోషిస్తూ నాకు ఇష్టం. అంచేత అదే దృక్పథం తీశాను ఈ సినిమాని. బట్ ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఏ సినిమా వచ్చినా సరే ఈ సినిమా నెంబర్ వన్ అవుద్ది అనేది నమ్మకం నాకు ఉంది. ఈ భారతదేశంలో ఏ సినిమా వచ్చినా సరే ఈ రిలీజ్ మీద అంత గొప్ప నమ్మకంతో నేను తీశాను. ఎందుకంటే ఇవాళ వరకు యాక్చువల్గా నిన్నటి వరకు ఈ సినిమా ఉందని ఇండస్ట్రీలోనే ఎవరికి తెలియదు. కానీ ఇది బయటికి వెళ్ళిన తర్వాత రోజు రోజుకి ఇది పెరిగి ఆంజనేయ స్వామిలాగా పెరుగుద్ది తప్ప ఇది తగ్గదు ఈ సినిమా. రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే అవుద్ది. నేను ఇదిగో ఒక ఇండస్ట్రీకి మంచి మంచి టెక్నీషియన్స్ ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళందరూ ఒకళ్ళ మించిన ఒకళ్ళు పనిచేశారు. ఆర్టిస్టులు ఒకళ్ళ మించి ఒకళ్ళు పనిచేశారు, హీరోలే కాదు. ఈవెన్ స్పోర్ట్స్ మాస్టర్ పనిచేసిన ఆయన నిజంగా స్పోర్ట్స్ మాస్టర్గా ఉంటారు ఈ సినిమాలో.
తర్వాత satya krishna గారిని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా సినిమాల్లో చేస్తుంటుంది. బట్ ఆ అమ్మాయి బాడీ లాంగ్వేజ్కి తగ్గ క్యారెక్టరు ఈ సినిమాలో ఉంది. ఆ satya krishna గారు కూడా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆవిడని ఒక ఊర్వశి శారదలాగా, ఒక పవర్ఫుల్, ఒక విజయశాంతిలాగా చూస్తారు తప్ప వేరే రకంగా చూడరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. ఇప్పుడు ప్రసన్న గారు ఉన్నారు, ఆయనకి ఆయన బాడీ లాంగ్వేజ్ తగ్గ సినిమాని. చలపతిరావు మహానుభావుడు, ఆయన చూడండి, ఆయన చాలా సినిమాలు చేశారు. ఇందులో ఎంత మంచి క్యారెక్టర్ చూడండి మీరు. అంచేత ఇవన్నీ కూడా నాకున్న అనుభవంలో కలబోసి తయారు చేసుకున్న రేపు ఒక పెద్ద రికార్డు కాబో రికార్డు బ్రేక్ కాబోతున్న సినిమా ఇది.
Really great sir. మీరు ఒక చాలా అంటే ట్రైలర్ చూస్తే చాలా సినిమా చాలా బాగుంది అని అనిపిస్తుంది. అండ్ మీవి చాలా గొప్ప ఆశయాలు. మీ గొప్ప ఆశయాల్లో ఒక చిన్న చిన్న పార్ట్గా మేమందరం ఉన్నాము అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. So we all pray and we're waiting for March eighth and ఈ సినిమా సక్సెస్ కోసం మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you so much. Thank you everybody.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.